అంతరా?
నేను అందరి మీద దుడ్డు తీసుకుంటాను కానీ పో.
ఇంకే.
థూ, నేను మనకు వాని కర్మ వైద్యులిగింది, నాకు అదే చాలు. రెండు పొటాన్లు తీసేసాలు.
సంతోషం సంతోషం.
30,000.
కాదురా, ఆయన చెప్పినా.
వద్దు వద్దు వద్దు.
ఒరేయ్, వాళ్ళు కూడా పట్టిన సుఖమా మన రాజా మెల్లా చేయమా అవునవునా మంత్రి సుఖమా మన రాజా మెల్లా.
మరి ఇంకోటయ్యా.
ఏయ్! ఐ సుఖమా సకల జనములు హరియాదురు సంతోషముతో.
సుఖమా మన రాజ్యమెల్లా జయమా, ఔరౌరా మంత్రి సుఖమా మన.
రా. ఒరేయ్, ఓలుగుండాపురి పట్టిన మన ప్రజలు ಎಲ್ಲರೂ కూడా క్షేమమే కదా?
ಎಲ್ಲರೂ సుఖ సంతోషంతో ఆయుర ఆరోగ్యముతున్నారు దేవా.
మనము కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి అలంకరించి ఉన్నారా?
తమరి ఆజ్ఞ మేరకయ్యా.
కొత్తగా కస్తూరి సావిడి. ఏయ్! తలారి, ఏం చేస్తాను రా?
ఓ, ఉండరా?
ఉండావు పా, ఏం చేస్తాను నువ్వునే?
ఖాళీగానే ఉండవు కదా.
ఖాళీ కొట్టరా పని కొంచెం పని చేస్తున్నావు.
ఎలా?
ఎలా?
ఏం పని?
నువ్వు చేయాలంటే చాలా పొలాలు ఉన్నాయి.
నువ్వే కట్టుకోపో బోకులు.
బోగులు గడగమన్నాను కానీ లేకపోతే
ఏం చేయాలి బా?
మేము చాలా అలసిపోయినామురా.
అలసిపోయింటే
వెనకాల తెచ్చుకుని మాకు ఒళ్ళు పట్టరా.
రా పనుకుందురా. నాకు మాకాళ్ళ నొప్పులు, నేను నిల్చుకోపట్లేను, నువ్వు పనుకుందురా.
ఏయ్, నేను పండుకుంటే నువ్వేంద్ర చేసేది?
ఇట్లా మసాజ్ చేస్తా.
అట్లా కాదు, రెడ్డివారి లాగానే సింహాసనమైన కూర్చుని ఉంటాం.
ఆహా,
భుజంబులు భుజంబులు నొప్పులుగా ఉన్నవి. అట్లా.
సరేలే.
ఏయ్!
తిప్పుతాడా? ఎనికించుతా.
ఎరిక్కిచ్చేది కాదురా, నొక్కవలను అట్లా.
ఇట్లా.
రాయ్ రాయ్, ఏయ్, తీరా.
ఏంది ఇట్లా కాలుతా నువ్వు? జ్వరమా?
జలుబు కాదురా, రెడ్డి వారు వేడిగా.
నీకు డెంగ్యూ జ్వరం ఉంది,
ఫు! ఎప్పుడంటే ఎప్పుడేమిరా?
బాటిల్ వేయించుకో.
ఏయ్, అట్లా జనాలు గిరాలు మాకేం పని చేయలే.
రోజు చేపించుకుంటాడే శుభశక్తిని.
రెడ్డి వారు మంచి వేడిగా ఉంటారు. మేము మాత్రం పరంపోగా ఉండము కదా, ఏదో పని చేస్తుంటాం కాబట్టి.
సరేలే, సరే.
అది ఇప్పుడు దారి పడుతుంది.
సరే,
తలారి,
చెప్తాను.
ఒళ్ళు పట్టేదానికి ఈయనకి పెద్దగా ట్రైనింగ్ లేనట్టుంది.
కాళ్ళు నొప్పులు అంటివా?
కాళ్ళ నొప్పులంటే కాళ్ళ మీద ఎత్తుకు చేస్తావే బాయ్.
దిగదీసి దిష్టి కాయలు అది.
వద్దు వద్దు, అట్లా పనులు చేద్దురా. బాబా తలారి, ఇంత బాగా వెళ్ళబడుతున్నావే, ఇంతకుముందు ఏమి చేస్తుంటావు పా?
అవును, మిద్ది మీద శుద్ధ పోస్తా అంటే.
ఏయ్ సుద్దల గిద్దలు వద్దు బాయ్, అట్లా పనులు చేయొద్దు నువ్వు.
సరే
తలారి, మేము కొలువు తీరే సమయం ఉందినా ఇది అబ్బా గిచ్చద్ర గిచ్చినా కొడక.
మహాప్రభు వందన గిచ్చితే గిచ్చించుకోవాలయ్యా తిన్నాక.
ఈ దినమున మనమునకు కోరిక తెలుస్తున్నా, రామలక్ష్మణ చెరువుల చింతకు వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యం ఎలా ఉన్నదో చూసి రావాలనుకుంటున్నా.
ఏమి కోరిక? వెళ్ళి సరేపా.
నా వెంట నీవు కూడా రా.
ఎంత దూరమా?
ఇక్కడికి 12 ఆవిడ వెళ్ళాలి, 6 మైలు.
12 ఆవిడ. చలికి నేను రాను పోవు, నేను రాకూడదంట.
ఏమై
కలికి మేపించుకోండి అని కండ్లు మంట మో డిస్కోస్ అంతే. ఆడ కెమెరా ఉంది అట్లా బోండి అందరికి ఇట్లే. ఆమె గంగమ్మ సెల్ఫీలు తీస్తుంది. హలో
ఏం రా వెళ్ళదామా? పేరు గల్ల రాఘవుల రెడ్డి రా పైన వాలినాడు,
పేరుగల్ల రాఘవుల రెడ్డి,
పేరు గల్ల దేశాయి రెడ్డి రా పైన వాలినాడు,
పేరుగల్ల దేశాయి, బా బా
కాకులు దూరిన కారణమేమో రెడ్డానాథుడురా,
కాగులు రెడ్డి కారెడ్డి
గుంటూరు గుత్తడి విలాసము రాఘవలారెడ్డి. చూడరా రామ లక్ష్మణ తిరువులు, అటుపక్క రామన్న చెరువు,
యావే అవి రామన్నవే, నువ్వే చూడు.
ఇటుపక్క లక్ష్మణ చెరువు. నేను చూసినట్టువేరా, నువ్వు కొత్తగా పనికొచ్చినావు కాబట్టి మా సేతులు ఎక్కడెక్కడ ఏమో ఉండదు చూసి తెలుసుకో.
ఇప్పుడు నువ్వు చూడు, నీకేం కళ్ళు కనపడవేమే?
ఓరి నా కొడక, నాకు కన్నులు కనపడడం కాదురా.
నేను కొత్తగా వచ్చినా మాకు చూపిస్తాండవా?
చూడు,
అవి రామన్నదే.
ఇటుపక్క లక్ష్మణ చెరువు.
అవునులే.
తలారి
బండ్లు తోలినారు ఎలా?
బండోళ్ళారంటే గిన్నెలో జింకలు పందులు వచ్చి మేస్తా ఉంటే కంచి కంచి వేపిస్తుంది.
జింకలు ఏముండాయా? నువ్వేడే ఉండవు కదా.
నేను వచ్చి తోలేస్తారా? ఇప్పుడు నువ్వు వచ్చినావు, నువ్వు తోలల్లా.
మనలా మన మాట ఎప్పుడన్నా నువ్వు చేనులో వినప్పుడు మాట్లాడుతాండు, పందిని రాలుతాయి సార్.
ఏమి ఎలా పందిలాగా ఉండానా నేను?
ఏమ నాకు
పంది నాలాగా హైట్ ఉంటుందా? పంది నాలాగా కిరీటం ధరిస్తుందా? గప్పురా కొడక, రెడ్డి వారిని పోల్చల్లంటే ఏనుగుతో పోల్చల్లగిని పందితో పోలుస్తావా?
ఏమి రాజస్వమప్ప నీది?
అవునరా,
ఎంత శుద్ధలోడు.
ఏమి నెత్తి కుట్టుకొని చచ్చేదిరా నీకు?
సరే
సొంత మాకేం అవసరం రా?
మమ్మల్ని ఇట్లే పోతుంది. మో వాళ్ళ వంట భూములు తొక్కద్దండి. పైన
మీకేం భూములు లేవా?
లేవా? షర్టు మార్చిపోతే మటుకు అంత తాస్కారం మీకు. షర్టు మార్చిపో.
పేటిఎం కరో ఉతికిచ్చేస్తా. ఏయ్
ఏటీఎం ఎప్పుడో భయ.
వాళ్ళు కూడా ఆపరి పుట్టినా చూడరా, తిరుమల చూస్తుండగా నిండు తొణికలేస్తున్నాయి.
అవునయ్యా,
మరి మన సేద్యం ఎందుకు ఇంత మట్టముగా ఉన్నది?
ఏమో
నా పెద్ద కుమారుడు గోవిందుడికి చెప్పిన సేద్యములంతా చేయించమని అతని దగ్గరికి వెళ్ళి ఈ సేద్యం మట్టంగా ఉన్న కారణం ఏమిటో అడిగి విసారించుకునిరారా.
చేయించమని. సరేలే అయ్యా,
పోరా పోరా.
సరేపా వెళ్తా పో. 350 రూపాయలు షర్ట్ వేసి ఎంతెంత మాటలు తిడతాడు చూడుక నన్ను. నాకు రెండు తనన్నా మిదికి సుద్దా కిటికీకి సిమెంట్ సంచి ఇది పోతాండ. అయ్యో భలే నింపమైన మహానుభావుడు జీతమిస్తాడో ఏడో. నేనేం పూర్వకుల మాటలు మాట్లాడుతున్నా, అయినా అట్లా మాట్లాడకూడదు. మనం ఆ పొంగు చేస్తా. ఆహా, రాలుడి వారి సేదములు ఇదే కాబోలు. అక్కడి ఊరు ఆగదోట సాలెత్తుతున్నాడు. అతని అడిగి విసారించదని ఈ సేద సమాచారం. అయ్యా రెడ్డి వారు
రాజే రాజే రాజో మేడాలే రాజా గోవింద రాజో మేడాలే రాజా గోవింద రెడ్డి రాజో మేడాలే రాజే రాజే రాజు బిడ్డలై రాజా గోవింద. ఎవరు కొట్టేది మాట్లాడేది? ఎవరు ఇక్కడ రాడ్రా ముసుకేసుకొని కొట్టేది కాదురా.
నమస్తేనా.
నమ్మచ్చ పక్కన పెట్టరు. ఎవరు నన్ను కొట్టేసి బిడ్డది?
ఏమో నాకేంది, నేను ఇప్పుడు వెంకటరమణ స్వామి గుడికాడ వైకుంఠగా దశ ప్రసాదం పెడతా అంటే తినేసి ఇప్పుడు వచ్చినా. ఓ తిరుమల దూరం వచ్చినా.
తినేకపోయినావు నన్ను ఎవరు ముసుకేసి కొడతాను ఇది కూడా?
నువ్వు నన్ను నమ్ము, నేను కాదన్నా. నీకేమో ముందు ఈ ఊరితో ఉన్న పాత కక్షలు ఉండా ఏమే?
ఏమో చెప్పలేవు, అప్పులోనే ఉంటారు.
అట్లుండొచ్చు, నన్ను అనుమానించొద్దు.
సరేలే, ఎవరు నువ్వు ఇంతకీ?
నేను ఇప్పుడు కొత్తగా చేరిన మీ ఇంట్లో.
తలారి నువ్వా? ఏ తలారి, నేనెవరు అనుకున్నావురా?
ఎవరు?
ఆ యొక్క ఓలుగుండ ఏంది రాహుల్ రెడ్డి పనిచేసే రాహుల్ రెడ్డి కొడుకు నేను.
అన్ని చెప్పాల్సిన పనులే నాకు. ఆటో టైర్ అన్ని గుర్తుపట్టేస్తా.
ఆటో టైర్ కాదురా, రాహుల్ రెడ్డి పెద్ద కొడుకు నేను.
సరే చెప్పు క్షమాస.
మా తండ్రికి 7 మంది కొడుకులు.
ఏమ్మే అర్సానాడు ఉండు బా.
లోనికి మాట్లాడుకోబరా. ఏనాదు నా దగ్గర ఫోన్ మాట నరుకుతా నేను.
ఏమ్యా?
మా తండ్రికి మేము 7 మంది కుమారులు జన్మించాం. పెద్దవాడు పెద్దవాడు గాను, చిన్నవాడు చిన్నవాడు గాను, వాడికన్నా చిన్నవాడు ఇంకా చిన్నవాడు.
హలో
ఒరని అలోని ఎవరు నీకు ఫోన్ నేర్పించింది?
మే మళ్ళీ చేస్తా. అప్పున్నాడు ఈడ అప్ప.
ఫోన్ పెట్టరా, అప్పలేడు పుట్టుకొచ్చినాడు. ఎవరు మళ్ళా వచ్చి కొట్టేసిపోతున్నాడు?
నీ ముందర కాదన్నా, నీ కండ్లు కాకలెత్తి పని అని లోపలి పీనా.
కాదురా
ఎందుకు నన్ను అనుమానిస్తా?
రే, ఏడతత్తు గమ్ముండ్రా, దెబ్బలు
నేను ఒకని మీద ఏటేసిండోని కాదు.
పోతు బండి నూరు కొట్టిండేది గమ్మునుండి ఏడతత్తు నువ్వు.
అట్లా చెప్పు. చూసిన వాళ్ళు ఏమనుకో, ఇదే కుట్టినాడేమో అనుకుంటారు.
నేను అనుకున్నా ముసుగేసుకొని కొట్ట.
నువ్వు గమ్మునున్నా, నువ్వు అబద్ధాలు చెప్తాను. నీ మీద ఏట పడింటే రక్తం రాదా? నువ్వు మాట్లాడుతున్నా, నువ్వు చెప్పు.
ఏంది చెప్పేది?
నువ్వు మాట్లాడినా తగ్గింది మాట్లాడినా నువ్వా? నువ్వు చెప్పు, నాకు ఏం జరిగిందో.
చెప్పుతా.
మీ డాడీ నన్ను కొట్ట.
మాట్లాడుకోరు, మాట్లాడుకో. వదిలేయ్. ఏమేమి చెప్తావా?
నో
పెద్దవాడు పెద్దవాడు కాను, చిన్నవాడు చిన్నవాడు కాను, వారికన్నా చిన్నవాడు చిన్నవాడు కాను.
అవులే. హలో ఏమే?